మండలంతో పాటు మున్సిపాలిటీకి చెందినటువంటి యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అమ్మాయి అంటే పెళ్లి పిల్ల తల్లి తల్లులకు ఇచ్చాం ఒక్కొక్కరొక లక్ష రూపాట్ల పదహారు చొప్పున యాభై తొమ్మిది మందికి చెక్కు పంపించడం జరిగింది ఇది భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఈ కళ్యాణ లక్ష్మి షాంతిమార్కు పథకమే లేదు కేవలం తెలంగాణలోనే ఈ పథకం అమలైతా ఉంది ఇది ఒక మంచి కార్యక్రమం పుణ్య కార్యక్రమం ఆడబిడ్డ తలకు అక్షంతరం పడటానికి ఆ తల్లికి తండ్రికి ఆ బిడ్డ భారం కాకూడదనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ముఖ్యమంత్రిగా ఎప్పటికప్పుడు పరిశీలించి ఏదానికైనా డబ్బులు తక్కువ పర్వాలేదు కానీ కళ్యాణలక్ష్మి షాది ముబారక మంతరం ఆపద్దు వెంట వెంటనే చెక్కులు ఇచ్చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో వెంట వెంట చెక్కులు వస్తూ ఉన్నాయి నెలకు మేమే నెలకు వంద వంద యాభై రెండు వందలు మేమే వస్తా ఉన్నాం కాబట్టి చాలా మంచి కార్యక్రమం రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ కార్పొరేట్ చైర్మన్ బాలరాజు గారు ఉన్నారు స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు స్థానిక నాయకులందరూ ఉన్నారు వాళ్ళందరి సమక్షంలో గ్రామ నాయకుల సమక్షంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం ఎప్పుడు కూడా ఇటర్ చేపడతాం మేము అందరు పిలుచుకొని గ్రామాల వారిగా పంపిణీ కార్యక్రమం చేస్తాం వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగపరుచుకొని ఎక్కువ ఆడంబరాలకు కోకుండా తక్కువ ఖర్చుతో ఇచ్చినటువంటి లక్ష నూట పదహారు రూపాలతోటే పెళ్లి కార్యక్రమాలు అయ్యే విధంగా దాన్ని వాడు వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఫంక్షనాలు కూడా గ్రామ గ్రామాలు ఫంక్షనాలు కట్టించాం తక్కువ కిరాయితో ఫంక్షణాలు కూడా తయారు ఉన్నాయి కాబట్టి లక్ష రూట రూపాలతోనే పెళ్లి కార్యక్రమాన్ని ముగించుకొని ఆ భార్య భర్తలకు వధువర్లకు అక్షంతలు వేసి వచ్చిన బంధువులకు కనిపించడం భోజనం పెట్టి పంపించవలసిందిగా కోరుతాం